రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య. మా పాలిట ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా, పేదల మొరలాలించే ఇవుడవు నీవే, కోరిన వరముల నొసగే వరదుడ నీవే, అజ్ఞానపు చీకటి దీపము నీవే, అన్యాయమునెదిరించే ధర్మము నీవే. నీవే కృష్ణ నీవే కృష్ణ నీవే కృష్ణ. రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య. కుంటివాణ్ణి నడిపించే బృందావనం, గ్రుడ్డివాడు చూడగలుగు బృందావనం, మూడులకు జ్ఞానమసుగు బృందావనం, మూగవాణ్ణి పలికించే బృందావనం, అందరినీ ఆదరించు సన్నిధానం, అభయమిచ్చి దీవించే సన్నిధానం, సన్నిధానం దేవుని సన్నిధానం. రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య. కరుణించే చూపులతో కావవయ్యా, చరణుసగే కరములతో కాంచవయ్యా, మూగవాణ్ణి పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిచేనయ్యా, మూగవాణ్ణి పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిసేనయ్యా, నిన్ను చూసి బాధలన్నీ మరసేనయ్యా, ఆధారం నీవేరా రారా కృష్ణ రారా కృష్ణ రారా కృష్ణ రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య.